इदे इदे बाधितुल तम केर काई कन कतो अरे जो कोण दाड़ी కూలీ छोड़ देन అప్పుల పాలు వేగే ఈ ఐదేతి ज्यादा ఖర్చు వేగే కెన్కో తమ్ కర్రే కేరే
సెన్ సెన్ రామ్ రామ్ భయ్యా. మాకు అప్లై చేసిన అప్లై చేసిన తర్వాత యాక్చువల్గా ఆ టైంలో నేను ఏ పార్టీ తరపున కాకుండా కొందరు టీఆర్ఎస్ వాళ్ళు కొందరు అంటే ఇబ్బంది పెట్టిండ్రు. వాళ్ళు కార్పొరేషన్ లోన్ అప్లై చేసినా కూడా వాళ్ళు చాలామంది రిజెక్ట్ చేసిండ్రు నా లిస్ట్ని.
మనకు స్వయం ఉపాధి కోసం చాలామంది దాదాపుగా ముప్పై వేల మంది మనకు లోన్లు శాంక్షన్ అయ్యాయి. లక్ష మంది రుణాల కోసం అప్లై చేసుకుంటే కొంతమంది బ్యాంకు లోన్లు ఇయ్యక, కొంతమందికి గ్యారంటీ బ్యాంకు గ్యారంటీలు ఇయ్యక ఒక ముప్పై వేల మందికి రుణాలు శాంక్షన్ అయ్యాయి. ఆ రుణాలు రెండు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర బాకీ ఉంది. ఏం చెప్తున్నామంటే చాలామంది అప్పులు చేసి బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. చాలామంది అప్పులు చేసి ఆఫీసర్ల చుట్టూ పైరవీలు తిరుగుతూనే ఉన్నారు. కొంతమంది వస్తాయని చెప్పి ఫిక్స్డ్ డిపాజిట్లు చేశారు. వాళ్ళు లోన్లు ఇయ్యలేక, అప్పులు కట్టలేక ఆ రోజు పని ఇడుచుకొని రోజుకు ఐదు వందలకు, మూడు వందలకు, నాలుగు వందలకు కూలీ చేసుకునే మా యువకులు ఆ ఆఫీసుల చుట్టూ తిరగలేక ఆత్మహత్య చేసుకునే స్థాయికి ఈరోజు దిగజారే పరిస్థితి ఏర్పడింది. మేమేం చెప్తున్నామంటే ప్రభుత్వం వచ్చి పదహారు నెలలైతుంది. అయ్యా, మీరు కాంట్రాక్టర్లకు ఏడు వేల కోట్ల రూపాయలు ఒకటేసారి ఇచ్చేసారు. మేము ఒకరం కాదు, ఇద్దరం కాదు, ముప్పై ముప్పై వేల మంది నిరుద్యోగులము ట్రైకార్ డిపార్ట్మెంట్ కింద మాకు లోన్లు శాంక్షన్ అయినాయి, చెక్కులు వచ్చినాయి, ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ లెటర్లు వచ్చినాయి. మాకు మాకు శాంక్షన్ అయిన రుణాలను మా బ్యాంకులో జమ చేయండి అని చెప్పి వేడుకుంటాం. కానీ ప్రభుత్వం ఇవన్నీ క్యాన్సల్ చేసేసి క్యాన్సల్ చేసి మొన్న ఏం చేసిందంటే అన్ని డిపార్ట్మెంట్లు ఒకటే తాన కలిసి రాజీవ్ యువ యువ వికాసం కింద ఒకరికి లక్ష, ఒకరికి రెండు లక్షలు, ఒకరికి మూడు లక్షలు, నాలుగు లక్షల వరకు మేము రాజీవ్ యువజన వికాసం కింద మీరు అప్లై చేసుకోండి అని చెప్పి కొత్త స్కీమ్ను తీసుకొచ్చారు. పాత పాత స్కీమ్లో ఉన్న మేము రుణాలు మాకు ఏదైతే శాంక్షన్ అయినాయో అవి ఇవ్వకుండా దీంట్లో మళ్ళీ అప్లై చేసుకోమంటే ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు, రుణాలు రానోళ్ళు, శాంక్షన్ అయిన వాళ్ళు వాళ్ళు మళ్ళీ అప్లై చేయకపోతే మీరు ఆల్రెడీ ఇంతకుముందు అప్లై చేసుకొని మీకు శాంక్షన్ అయినాయి కాబట్టి మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అనర్హులు అని అలా వెబ్సైట్లో వస్తలేడు. ఇప్పుడు వాళ్ళు అప్పుల పాలై సావాలన్నా మళ్ళీ మళ్ళా కొత్త రాక అప్పుల పాలు కావాలన్నా ఏందా పరిస్థితి అర్థం చేయక రెండు వందల పంతొమ్మిది పంతొమ్మిది కోట్ల రూపాయలను తక్షణమే గిరిజన సంక్షేమ శాఖ ట్రైకార్ నిధులను విడుదల చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలే, ఏం చాలా కాదు. ఇప్పుడు ఒక కాంట్రాక్టర్కు ఒకటే దెబ్బకు ఏడు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ముప్పై వేల మంది రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఏం తప్పింది? అందుకోసమే లంబాడి హక్కుల పోరాట సమితిగా, బహుజన విముక్తి పార్టీగా, గిరిజన ఉద్యోగుల సంఘంగా, గిరిజన సంక్షేమ సంఘంగా ఆల్రెడీ చాలా సంఘాలు కలిసి నిన్న హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని సంఘాల ఐక్య కార్యాచరణ కార్యాచరణతోని గిరిజన జేఏసీ పేరు మీద రేపు వచ్చే నెల ఏడవ తారీఖు నాడు చలో గిరిజన సంక్షేమ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముప్పై వేల మంది నిరుద్యోగుల యువకులతోని గిరిజన సంక్షేమ భవనాన్ని ముట్టడిస్తాం. ఎందుకంటే గిరిజనులు అంటే ఈ ప్రభుత్వానికి ఇంత చిన్న చూప, గిరిజనులకు అంటే పట్టదా? ఎవరికో కాంట్రాక్టర్ల మీద ఉన్న ప్రేమ ఆ ముప్పై వేల మందికి ఒకరికి లక్ష వస్తుంది, ఒకరికి రెండు లక్షలు వస్తుంది, ఒకరికి యాభై వేలు వస్తుంది. ఇవి ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వానికి శాతం అవడం లేదా? ఇప్పుడు ఏదో ఎలక్షన్లు వస్తున్నాయని ఏదో మభ్య పెట్టేసి మాయ చేసేసి రేపు ఇది దీంట్లో అప్లై చేసుకోండి మేము ఐదు లక్షల మందికి ఇస్తామని చెప్తున్నారు. ఉన్న ఫస్ట్ ముప్పై వేల మందికి ఏదైతే లోన్లు శాంక్షన్ అయినాయో ఆ లోన్లని ఇమ్మని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు రాజీవ్ యువజన వికాసం కింద మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో రాబోయే రోజుల్లో ట్రైకార్ డిపార్ట్మెంట్ను క్షీణించడేయడానికి ఇంతకుముందు మాడా ఉండే మాకు, తర్వాత ఎన్ఎస్ఎఫ్డిసి నుండి లోన్లు వస్తుండే, మాడా కనుమరుగైంది, ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లు కనుమరుగైనవి. రేపు ఈ రాజీవ్ యువజన వికాసం కింద ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరినీ ఒకటే కలగంప తీసుకొచ్చి రేపు ఈ ట్రైకార్ డిపార్ట్మెంట్ కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నది ప్రభుత్వము. అందుకోసమే దీనికి వ్యతిరేకంగా కూడా మేము పోరాటం చేస్తున్నాం. ఏ డిపార్ట్మెంట్ గిరిజన సంక్షేమ శాఖ ఉన్నదో ట్రైకార్ డిపార్ట్మెంట్ మనుగడ అట్లనే కొనసాగించాలి. రేపు రాబోయే రోజుల్లో ఐటీడీఏలను కూడా ఎత్తేయడానికి కుట్ర చేస్తున్నారు. అంటే గిరిజన సంక్షేమ శాఖనే లేకుండా ప్రభుత్వం ఏదో ఒక రకంగా కుట్ర చేస్తున్నదని చెప్పి మాకు అర్థమై రేపు ఏప్రిల్ ఏడున ఏప్రిల్ ఏడున ఏ తండాలో ఉన్నా, ఏ మూలలో ఉన్నా ఆ నిరుద్యోగ యువకుడు కంపల్సరిగా ప్రతి తండా నుండి ఎవరికి